అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఇక్కడ ప్రయాసపడి అంటే కష్టపడి, బాధపడి, వారి భారం అంటే కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు వీటన్నిటినీ ఎవరైతే మోస్తూ వాటిని విడిపించుకోలేక, వాటి నుండి బయట పడలేక, వాటిని వదులుకోలేక ఎవరైతే సతమతమైతూ నలిగిపోతూ కన్నీళ్ళతో, దుఃఖంతో, వేదనతో నిండిపోయి ఉన్నారో వారందరినీ కూడా దేవుడు పిలుస్తున్నాడు. Praise the lord. నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తాను. నా యొద్దకు రండి, వాటి నుండి తీసేసి మీకు ప్రశాంతమైన జీవితాన్ని ఇస్తానని చెప్పి దేవుడు పిలుస్తున్నాడు అన్నమాట. ఇక్కడ యేసు ప్రభు తన తండ్రిని ఎవరికి ఎలా వెల్లడి చేస్తున్నాడో ఇక్కడ చెప్తారనమాట. ఏమని? తమ భారాలను, ముఖ్యంగా తమ పాపాల బరువును అనుభవిస్తూ, అంటే పాపాల వల్ల ఎన్నో రకరకాల ఇబ్బందులు, ఇరుకుల్లో పడి సతమతమైపోతూ, ఎందుకు నాకు ఈ బ్రతుకు, ఎందుకు నాకు ఈ పరిస్థితిని చాలామంది బాధలు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా దేవునితో ఏకమయ్యేందుకు సమ్మతించిన వరకు, అంటే నేను ఇంక సరే వచ్చేస్తున్నా, దేవుని దగ్గరకు వస్తున్నా అని చెప్పి దేవుని దగ్గరకు వచ్చి వారి తప్పులు ఒప్పుకొని, ఇంక నాకొద్దు దేవుని చిత్తము, దేవుడు ఎట్లా నడిపిస్తే అట్లా నడవని అని చెప్పేసి దేవునితో ఏకమవ్వాలి అని వచ్చిన వాళ్ళకు, సమ్మతించిన వాళ్ళకి ఆయన ఉపదేశాన్ని వినయంగా సాధుగుణంతో నేర్చుకోవాలి అని ఉన్నవారికి ఆయన తండ్రిని వెల్లడి చేస్తాడు. అంటే తండ్రిని తెలియజేస్తాడు, తండ్రి గురించి తెలియజేస్తాడు, తండ్రిని బయలుపరుస్తాడు అని చెప్తున్నాను అనమాట. కేవలం ఇలాంటి వారు మాత్రమే ఏకైక సత్యదేవుణ్ణి తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు అంటే వారు రకరకాలుగా మళ్ళీ అటు ఇటుగా ఆలోచించకుండా వాళ్ళు అది చెప్పారు, ఇది చెప్పారు, అది నిజము ఇది నిజం అనకుండా, అసలు నా పరిస్థితి ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను, ఇలాంటి టైంలో నేను ఇలా ఉండడం తప్పు, ఇలా చేయకూడదు, దేవుడు చెప్పాడు నీ సమస్త భారాల్ని నేను తొలగిస్తాను నా దగ్గర అని చెప్పినాడు, కాబట్టి నేను ఆయన్ని వెతకాలి, ఆయన్ని పట్టుకుంటే, ఆయన్ని తెలుసుకుంటే నా మీద ఉన్న ఈ భారము, బాధ ఇవన్నీ తొలగిపోతాయని దేవుణ్ణి వెతుకుతారన్నమాట. ఇంతవరకు నేను ఎంతోమందిని మొక్కినాను, ఎంతోమందిని పూజించినాను, ఎంతోమందిని ఆరాధించినాను, కానీ ఏ ఒక్కరు కూడా నా మీద ఉన్న భారం తీసివేయలేదు, నాలో ఉన్న ఈ కలతలు, ఇబ్బందులు, కన్నీళ్ళు, వేదనలు తీసివేయలేదు. కాబట్టి ఈయన, ఈ దేవుడు నాకు సహాయం చేస్తాడేమో అని వెతికే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా సత్యదేవుణ్ణి తెలుసుకోగలుగుతారు, వారి భారాలను తొలగించుకోగలుగుతారు అని చెప్తున్నాను అన్నమాట. అలాగే ఆయన అలాంటి వారికి వాగ్దానం చేసింది ఏమిటి అంటే ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, నీకు విశ్రాంతినిస్తాను. నీ సొంత ప్రయత్నాల నుంచి, వ్యర్థంగా వెతుకులాడడం నుంచి, ఆశాభావం కరువైన, పాపం నిండిన శూన్యమైన జీవితం నుంచి విశ్రాంతినిస్తాను. నీ కష్టాల నుంచి, నీ బాధల నుంచి, నీ కన్నీళ్ళ నుంచి, నీ వేదనల నుంచి, నీవు ఎట్లా స్థితిలో అన్నా ఉండు, వాటన్నిటి నుండి కూడా నీకు విడుదలనిస్తాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ మీరు లోకంలో ఎన్నో శ్రమల్లో చిక్కుకుపోయినారా? ఎన్నో బాధల్లో, ఎన్నో కష్టాల్లో, కన్నీళ్ళలో, వేదనల్లో మునిగిపోయి ఉన్నారా? ఇంట్లో వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, ఇంట్లో నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, మా అత్త వాళ్ళు నా పైన సనుగుతున్నారు, గొనుగుతున్నారు, నా పైన గొడవలు చేస్తున్నారు, లేకపోతే మా కోడలు మా పైన గొడవలు చేస్తుంది, మాతో సరిగా ఉండట్లేదు, మా బిడ్డను మాకు దూరం చేస్తుంది, ఇలా రకరకాలుగా ఎన్నో పరిస్థితులను బట్టి నలిగిపోతున్నారా? మా పిల్లలు మేము చెప్పినట్టు వినట్లేదు, మా త్రోవల్లో నడవట్లేదు, వాళ్ళు ఇష్టానుసారంగా నడుస్తున్నారు, చెడిపోతున్నారు, మేమేమన్నా మాట్లాడితే మా మీదకే కొట్టడానికి వచ్చినట్టు వస్తున్నారు, వారు చిన్నపిల్లలు అయినా కూడా చెప్తే వినట్లేదు, మా చేతుల్లో వారు లేరు, మా చేతుల్లో నుంచి తప్పిపోయినారు, ఈయన రకరకాలుగా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? భారం మోస్తున్నారా? బరువును మోస్తున్నారా? కన్నిటిని మోస్తున్నారా? దుఃఖాన్ని మోస్తున్నారా? వేదనను మోస్తున్నారా? Praise the Lord. వ్యాపారాల్లో నష్టపోయి బాధపడుతున్నారా? అప్పులు ఎక్కువైపోయినాయి, ఏందో నా బ్రతుకు, ఇంక ఈ అప్పులు తొలగిపోవేమో, నా బ్రతుకు ఇంతేనేమో, నాకెందుకు ఈ బ్రతుకుని సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నారా? ఆ భారంతో నలిగిపోతూ చచ్చిపోవాలి, నాకు ఇంక ఈ బ్రతుకు అవసరం లేదని నలిగిపోతున్నారా? నా బ్రతుకంతా శూన్యమైపోయింది, నన్ను ఎవరు పట్టించుకోవట్లా, నాకు ఎవ్వరు లేరు, నా పరిస్థితులు అందరూ నన్ను వదిలేసినారు, నేను ఏకాకిని అయిపోయినాను, నేను ఒంటరిని అయిపోయినాను, ఇంకా నాకు ఇదే బ్రతుకు, నాకెందుకు ఈ బ్రతుకు, అందరికీ చూడు చూసుకుంటే అందరూ ఉన్నారు, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, నా బ్రతుకు మాత్రము సంతోషమే లేదు, నా బ్రతుకులో మాత్రము అసలు మొత్తం శూన్యంగా ఉంది, నాకెందుకు ఈ బ్రతుకుని చచ్చిపోవాలనుకుంటున్నారా? నాకు ఇల్లు లేదు, నాకు వాకిల్ లేదు, నాకు తినడానికి తిండి లేదు, నాకు అసలు ఏమీ లేదు, అందరూ బాగున్నారు, అందరికీ అన్నీ ఉన్నాయి, నాకు మాత్రం ఏమీ లే, నేను ఖాళీ, ఎందుకు నా బ్రతుకుని చనిపోవాలనుకుంటున్నారా? మీరు ఎన్ని సమస్యల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఎన్ని కన్నీటితో వేదనతో నలిగిపోతున్నా దేవుడు ఒక్కటే చెప్తున్నాడు, భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. Praise the Lord. దేవుడు చెప్పాడండి, నీ భారము యెహోవా మీద మోపము. అంటే నీ భారం ఏదైతే ఉందో, నీ బాధ ఏదైతే ఉందో, నీ కష్టం ఏదైతే ఉందో, నీ కన్నీళ్ళు ఏదైతే ఉందో, నీ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, నిన్ను అందరూ తృణీకరించేసినారా? నిన్నందరూ పక్కన పెట్టేసినారా? నిన్నెవరు పట్టించుకోవట్లేదా? నీ స్థితి దరిద్రమైన స్థితిలో ఉందా? హీనమైన స్థితిలో ఉందా? ఏం పర్లే, నా దగ్గరికి రా, అవన్నీ తీసుకొచ్చి నా మీద వేసేయి, నువ్వు ప్రశాంతంగా ఉండు.
నేను చూసుకుంటా. నువ్వు అవన్నీ తీసుకొచ్చి నా దగ్గరికి రాగలిగితే, నా మీద వేయగలిగితే, అవన్నీ నాకు అప్పచెప్పగలిగితే, నా ఎద్దకు వచ్చి నువ్వు మొరపెట్టగలిగితే, నా ఎద్దకు వచ్చి నువ్వు సాగిలపడితే, ఇదిగో తండ్రి, ఇది నా భారం, ఇది నా పరిస్థితి, ఇది నా స్థితి, ఇదో తండ్రి నేను నిన్ను నమ్మి నీ ఎద్దకు వచ్చానయ్యా, సమస్త జనులారా నా ఎద్దకు రాండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పేసి మీరే చెప్పారు కదా ప్రభువా, మీ ఎద్దకు వచ్చానయ్యా, నాకు విశ్రాంతి కావాలి తండ్రిని. మీరు దేవుని యొద్దకు వచ్చినట్లయితే మీ మీదున్న మిమ్మల్ని ఏలుబడి చేస్తున్న సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, కన్నీళ్ళు, వేదనలు ఏవైతే ఉన్నాయో వాటిని దేవుడు తీసేసి మీకు సమాధానాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు మీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ఎంతోమంది చనిపోవాలని రైలు పట్టాల మీద నిలుచుకున్నారు. ఎంతోమంది చనిపోవాలని, సూసైడ్ చేసుకోవాలని ఏందో రకరకాల మందులు తాగేస్తున్నారు, ఉరితాళ్ళు వేసుకున్నారు, కత్తులు తీసుకున్నారు, చేయిలు కోసుకున్నారు, కాలు కోసుకున్నారు. నా బ్రతికి ఎందుకు ఇంకా అని చెట్టు పై నుండి దుంకేయాలనుకున్నాడు, బిల్డింగ్ పై నుండి దుంకేయాలనుకున్నారు. ఎంతోమంది రకరకాలుగా చనిపోవాలనుకున్న వారందరినీ కూడా నా దేవుడు ఆయన మాటల ద్వారా దర్శించి ఈరోజు ఆయన సేవలో వాడుకుంటున్నాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు నా దేవుడు. Praise the Lord. కాబట్టి ఈ టైంలో ఈ మాటలు వింటున్న నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా ఉండొచ్చు, ఏ బాధలో ఉన్నా ఉండొచ్చు, నీ స్థితి ఎలా అయినా ఉండొచ్చు. నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకెవరు లేకపోవచ్చు, నువ్వు ఒంటరివే కావచ్చు, నువ్వు ఏకాకివే కావచ్చు. ఈ మనుషులందరికంటే దేవుడినైన నేనే నీకు తోడుగా ఉన్నాను. కాబట్టి రా, నా దగ్గరికి రా, దేవుడే నిన్ను పిలుస్తున్నాడు. Praise the Lord. దేవుని వాక్యం అబద్ధం చెప్పదు, దేవుని వాక్యము అబద్ధాలు చెప్పదు. ఈ ఉదయకాల సమయము దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. వినో, రా, దేవుని దగ్గరికి రా, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ఖచ్చితంగా ఆయన నీ స్థితిని మార్చగలడు, నీ జీవితాన్ని మార్చగలడు. ఆయనే చెప్పాడు, నీ భారం తీసుకొచ్చి ఆయన మీద వేసేయి, ఆయన మీద ఆనుకో. ఎవని హృదయం అయితే, ఎవని మనస్సు అయితే ఆయన పైన పూర్ణముగా ఆనుకొనునో వాని నేను పూర్ణ శాంతి గలవానిగా చేతును అని ఆయన చెప్పాడు. కాబట్టి దా, ఆయన దగ్గరికి రా, వచ్చి ఆయన పైన నువ్వు పూర్ణంగా ఆనుకో. మనుషులపైన ఆనుకున్నావా ఖచ్చితంగా ఒకరోజు పడిపోతావు. మనుషులపైన ఆనుకున్నావా ఖచ్చితంగా మోసపోతావు. మనుషులపైన ఆనుకున్నావా ఖచ్చితంగా దెబ్బతింటావు. కానీ దేవుడే పిలుస్తున్నాడు, వాళ్ళపైన ఎవరిపైన ఆనుకోవద్దు, వాళ్ళపైన ఎవరిపైన నమ్మకం పెట్టుకోవద్దు, వాళ్ళపైన ఎవరిపైన కూడా వద్దు. దా నా దగ్గరికి రా, నా పైన ఆనుకో, నా పైన ఆధారపడు, నేను నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని దేవుడు చెప్తున్నాడు. Praise the Lord. కాబట్టి దయతో ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి దేవుడు అందరితో కూడా మాట్లాడుతున్నాడు. రండి, దేవుని దగ్గరికి రండి. మీరు ఏ స్థితిలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, కన్నీటిలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, ఖచ్చితంగా ఆయన తీసేస్తాడు. Praise the Lord.
రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీరు ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. దేవా, ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా కన్నీటితో, దుఃఖంతో, వేదనతో నలిగిపోతూ, కృంగిపోతూ, నన్ను అందరూ విడిచిపెట్టేశారని, నేను ఒంటరిని అయిపోయినానని, నాకు ఎవరు లేరని, నేను వ్యాపారాల్లో మోసపోయినానని, నేను డబ్బు పోగొట్టుకున్నానని, నా ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు అన్నీ పోగొట్టుకున్నానని, నా జీవితం వ్యర్థమైపోయింది, నేను దరిద్రతలో ఉన్నాను, నేను హీనమైన స్థితిలో ఉన్నాను, నా బ్రతికిట్లా అయిపోయిందని ఎన్నో రకరకాల సమస్యలతో ఎంతమంది అయితే బాధపడుతున్నారో, నాకు బిడ్డలు లేరు, అందరూ నన్ను గొడ్రాలని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారని, నాయనా ఎంతోమంది నాయన ప్రభా ఇంకా రకరకాలుగా నేను తాగుతున్నానని అందరూ ఎగతాళి చేస్తున్నారని, నా బ్రతికి ఎందుకని అందరూ తిడుతున్నారని, ఎన్నో సమస్యలతో వేదనతో ఎంతమంది అయితే నాయన ప్రభా కృంగిపోతున్నారో, నలిగిపోతున్నారో, వేదన పడుతున్నారో, నా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది, నా కుటుంబం, నా భర్త నన్ను వదిలేసినాడు, నా భార్య నన్ను వదిలేసింది, మా పిల్లలు నేను చెప్పిన మాట వినట్లేదు, నాకు లోబడట్లేదు, వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, చెడు మార్గంలో నడుస్తున్నారని ఎంతమంది అయితే బాధపడుచున్నారో, ఎంతమంది అయితే నా తల్లి నన్ను పట్టించుకోవట్లా, నా తండ్రి నన్ను పట్టించుకోవట్లా, నాకెవ్వరు లేరు, నా స్థితి ఇలా అయిపోయిందని ఎంతమంది అయితే ఈ ఉదయకాల సమయం నలిగిపోతూ బాధపడుతూ కన్నీళ్లు గారుస్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని వారిని దర్శించండి, వారితో మాట్లాడండి. దేవా, వారందరూ నాయన ప్రభా మీ యొద్దకు రావడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు పిలుస్తున్నారు, రండి, అందరూ కూడా దేవుని యొద్దకు వచ్చి మీ సమస్త భారములను కూడా ఆయన మీద వేయమని దేవుడు అయితే పిలుస్తున్నాడు. రండి, దేవుడు ఖచ్చితంగా మీ ఎడల కృప చూపెట్టి ఆయన మీ సమస్త భారాన్ని తొలగిస్తాడు అని దేవుడు పిలుస్తున్నాడు. హల్లెలూయా. తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయండి. ఇలాంటి స్థితిలో ఎంతమంది ఉన్న వారందరి భారాన్ని కూడా మీరు తొలగించండి. వారి ప్రతి భారాన్ని మీ పైన వేసుకొని వారికి మీ శాంతిని అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మరొకసారి మీ కృపను బట్టి నాయన ప్రభా ఈ లోకంలోకి వెళ్ళిపోయి లోకంలో కలిసిపోయి నాయన ప్రభా మీ యొద్దకు రాలేని స్థితిలో ఎంతమంది అయితే ఉన్నారో వారికి అడ్డుబండలుగా ఏవైతే నిలబడి ఉన్నాయో వాటన్నిటిని తీసేయండి, తొలగించండి, పగలగొట్టండి. వారిని మీ యొద్దకు నడిపించుకోమని, ప్రతి ఒక్కరికి కూడా మీ శాంతి, సమాధానం, నెమ్మదిని అందరికీ అనుగ్రహించమని, మీ శక్తితో బలముతో నింపి మీ కృప చూపమని, కార్యము చేయమని, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం అందించమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.